శనిగురుడు సమముచ్చితే శనిగురుడు సమముచ్చిన ఇంటిలో నా ఉప్పు కళ్ళు కూడా ఉంటుందట.
ఆ.
అలాంటి వాడు నీవు, అంత గొప్ప గొప్ప పేరు తెచ్చుకునేవాడు.
ఏందనుకున్నావు?
అయ్యా, నీవు నా ఇంట్లో అడుగు పెట్టకూడదు.
మరి పోదామా? పోదామా ఇప్పుడు?
ఎంత పని అయిపోయాను, పోతే ఒక బాధ, పోకపోతే ఒక బాధ.
ఆహా.
శనిగురుడు వెనక ఇంట్లో వస్తాడు. నా యొక్క శనిగుట్టి నా రాజ్యం నా దేశము అన్ని నా యొక్క చేతి పైకి ఆగమైపోతాయి.
నా రాజ్యం ఆహా.
అయినా
సరేనయ్యా, మరి ఆడికి వచ్చి ఏమనవలెను?
అక్కడికి వచ్చినప్పుడు ఓ బ్రాహ్మణ తాత అని అనాలంతే. ఒకవేళ తెలియక శనేశ్వరుడు అంటివా దమయంతి గుర్తయితాది, నలమహారాజు గుర్తయితాది, నన్ను నేను మర్డర్ చేస్తారు, చంపుతారు అంతే.
అయ్యా బ్రాహ్మణయ్యా, ఇట్లాగే అలాగేనా?
విన్నావా? అవు
ఇలాగే అనవలనా?
బ్రాహ్మణ బ్రాహ్మణ తాతయ్య అనాలి.
ఆ బ్రాహ్మణ తాతయ్య,
శనేశ్వరుడు అంటే నీ పానం నా మానం, నా పానం ఇద్దరు రెండు రెండు పోతాయి.
బ్రాహ్మణ తాతయ్య
అది అట్లా అట్లా రావాలి, అట్లా రావాలి.
అంతేనా? మరి ఆడికి వచ్చినాక ముందు నీవుండు, వెనుక నేనుంటా.
ఆ గట్లాను గట్లాను ఏం కాదు అని నిషిదాగిరి పట్టములో నా మహిమతోటి కలిగినాము.
ఆ. ఆ.
అతని ఇంటి ముందు పుట్టాము. అక్కడ ఏమంటున్నాము? బ్రాహ్మణయ్యతో వచ్చారు అని పెద్దలు వచ్చారని వరకు నలమహారాజు ఏమంటున్నాడు?
ఆ. బ్రాహ్మణ, పైన వెళుతున్న వాడవు రాను గంట పోను గంట అక్కడ ఒక గంట అన్నావు. మూడు గంటలకు వచ్చావు నిజమే. కానీ తెచ్చినావా నా అంతటి రాజుని తెచ్చినావా? తెచ్చావా రాజు? ఆహా, తెచ్చావా రాజుని నా వద్దకు వచ్చినాడా?
రాజు
ఏడి ఎక్కడా ఉన్నాడు ఓ బ్రాహ్మణయ్యా? ఏడి
ఎక్కడ ఉన్నాడు?
ఆ నా అంతటి రాజు వచ్చినాడా ఓ బ్రాహ్మణయ్యా?
అంతటి రాజు వచ్చినాడా?
బ్రాహ్మణ, నా అంతటి రాజు తీసుకొస్తున్నావు,
ఏమున్నది?
అయింది.
ఏడు వచ్చినాడా?
ఏ బ్రాహ్మణ తాత, పిచ్చి ముండ కొడక, నేను అప్పుడే చెప్పినా.
అది
ఆ.
శనీశ్వరా.
అదే మాట గట్టి ఇంటే నా దొండ బసు పసు.
ఓహో, ఆ బ్రాహ్మణ తాత, బ్రాహ్మణ తాత, ఏ తాతయ్య అంటున్నాను.
ఆ బ్రాహ్మణ తాతను, ఆ బ్రాహ్మణ ఆతయ్య నా తాత.
అగో మా అన్నయ్య చూడగా ఆ ముఖము చూసినా ఆ ముఖము చూసినా నేను వినగానే జూదమాట కాదు, నా పని అయ్యింది, నేను ఇంటికి పోతున్నా తాత.
ఏ ఏయ్ నీకు ఎరుకగా చెప్పిన అక్కడ ఆజ్ఞించావు.
అబ్బా, నేను అతనితో జూదం ఆడలేను, గెలవలేను, నేను నా ఇంటికి నేను వెళ్ళిపోతాను.
ఓహో, మరి పుష్కరుడికి చాలా భయం వస్తున్నది.
ఆ.
నా మహిమతో అతను ధైర్యం రావాలి, నలమహారాజుతో జూదమాడాలి అని నా మహిమతో అతనికి బలం తెప్పించాను, శక్తి తెప్పించాను, కోపం తెప్పించాను.
ఆ.
ఎలాంటి ఆడుతున్నానన్నతో
శనిగురుడైనా పిచ్చిముడ శనిగురుడు శనిగురుడు అనగలటువంటి ఒక పుష్పని పైన సంభవించగానే వెయ్యి వేలుగులకున్న బలము ఎలా ఉంటుందో అంత బలము నాలో కలిగాది. అన్నా నలమహారాజా, నీవు నీవు రాజు అయితే ఇక నేను రాజు నన్నా, నా అంత రాజు నీవు, నీ ఎంత రాజును నేను. అడబోతి నాతో దూరము నా అన్నగారు, ఆడుగా నాతో దూరము నలమహారాజా.
ఆడు నాతోటి చూద్దామా ఓ మహారాజా.
ఆడు నీ అంత రాజు నేను, నా అంత రాజు నీవు. నీవు రాజ్యము దేశమైన కానీ చుట్టూ నాలుగు రాజ్యాల రాజులు వచ్చినా వారి ముందర గెలిచావు కానీ.
అది అది పుష్పరాజ, ఇప్పుడు నీ కోపం వచ్చింది. ఇగో ఇది మొగోని అంటే ఇప్పుడు ఇది మొగోను అంటే ఇది.
ఇది పెడుతున్నారు. అయినా నలమహారాజా, ఏమి చిన్నతనము నుండి తమ్ముడా అని చెప్పి చిన్నతనమున వ్యాధి రోగమును సంభవిస్తే వ్యాధి రోగమును పోగొట్టి నా చిన్నబాబు కొడుకు అని చెప్పి దగ్గర తీసుకొని ఇద్దరు భార్యలు చేసి నా తమ్ముడు బతకాలని చెప్పి ఇద్దరు భార్యలు చేసి పట్నం కింది పదహారు మందిని ఇనాముగా ఇచ్చాను.
ఆ
ఈ రాజ్యం ఏలుకోమని చెప్పి ఇనాముగా ఇస్తే ఈ రోజు అహంకారము చేత ధనమిస్తే మదమిస్తున్న, మదమిస్తే మత్సరము మదపచేస్తున్నట్టుగా అన్నం నిన్ను తెలియక ధర్మాన్ని మర్చిపోయి ధర్మాన్ని మర్చిపోయి అధర్మాన్ని చేపట్టి బ్రాహ్మణుని మాటలు బట్టి
ఆ
పోరా
ఏమి మహారాజా నువ్వు నాతో జూదమాడవా అని అంటున్నాడా? రేయ్ పుష్కరా పుష్కరా, ఎంతలో గౌరంతా ఎంతలో గౌరంతా వచ్చను ఓ పుష్కరుడా,
నిద్రపోతు అవా
ఆ ఎంతలో గౌరంతా ఓ పుష్కరుడా. ఒకటేనా ఆడు నాతో సవాలు
పోదు.
సగ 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 సగ
నిలవద్దు, నిలవద్దు, నిలవద్దు. కథ ఇది కథ. ఈ శనేశ్వరుణ్ణి
మరి ఆ యొక్క నలమహారాజుడైన గారి ఒక ఆ గాత కూతులతో అదించబడ్డగానే మళ్ళీ నా యొక్క జ్ఞానములో అగులు బుగులయ్యి నాకు భయం మళ్ళీ స్టార్ట్ అయ్యాడు. నేను గెలవను, నేను గెలవను
అని మరి మళ్ళా కచ్చబలు పొలపల మంత్రించి కోపము రావాలి మాయపాశ ఉండాలి.
అని వెళ్ళే వెళ్ళే
అతను ఓడి ఓం కలిమిరి పట్టుక.
వెళ్ళే పుష్పరునికైనా పుష్పరునికి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు ఎవరు? శనిగురుడు. బ్రాహ్మణ వ్యవసాయం పైన ఉన్న శనిగురుడు వచ్చి, ఎందుకయ్యా బాధపడుతున్నావు, నేను లేనా నేను లేనా అని అడ్డు తిరగగా మళ్ళీ వెయ్యి వేనుగల బలం వచ్చాడు. మహారాజా, ఆడతావా జూదము? ఏమో జూదము? అవును. ఎవరినో ఓడించినట్టు కాదు, ఏ రాత్రి ఓడించినట్టు కాదు, నాతో జూదమాడి నన్ను ఓడించా అంటే
అది ఓ ఇప్పుడు నా ముంతగల మొగని ఆ కాదు గడ్డపారచుకున్నాడు నువ్వే.
ఆడు నాతో జూదమైన గాని నాతో నీ జూదమాడరోయి జూదములో ఆడించి ఓడించు.
అది
రాజాది రాజు అయితే నీవు నలచక్రవాహి మహారాజు అని ఎంతో మంది ముందు గెలిచానని విరిగుతున్నావా?
అది నా పిచ్చల కంకి అది కచ్చగుణ పోయి నువ్వు నీది గుణం.
నన్ను ఆడించి నీవు ఓడించగలుగుతావా? నీ తల.
అయినా ఓరి అన్న తిన్న వాడెవడు, వస్త్రం కట్టిన వాడెవడు, బట్ట కట్టిన వాడెవడు, కింద బసిన వాడెవడు?
ఇది జూ జూకరు శనేశ్వరు నేను.
నల మహారాజా ఎయ్యి జూదములు అని చెప్పి తమ్ముడు పుష్కరుడు బ్రాహ్మణుడి మాటలు బట్టి జూదములు ఎప్పుడు వేసిండో నలమహారాజుని కోపము ఆగలేక నా జూదములు అగ్ని వేత కాళ్ళు ఇట్లా
జూదమే
అయ్యి జాస్తి కూర్చుంటో.
వేస్తే మునుగదు అని చెప్పి ఆ జూదములు చేతబట్టి ఎప్పుడు నేను కూడా జూదములు వేశాను. రెండు జూదములు కలుగుకుంటూ చెప్పి నేల పైన పడ్డావి. ఎప్పుడు నేల పైన రెండు జూదములు పడ్డాయో మరి ముగ్గురులో ఆ ముగ్గురులో గవాయి ఇద్దరిలో సత్యము, ముగ్గురులో గవాయి ఇద్దరిలో సత్యము. నాయనా ఇద్దరు మరి ముగ్గురులో గవాయి ఎవరున్నారు? ఏయ్! ముగ్గురులో గవాయి ఎవరున్నారు? ఎవరు
ఎవరు బాగున్నది?
మరి? శనేష్. అలాంటి మాయ శనేశ్వరుడు చెప్పి తెలవక నిజంగా బ్రాహ్మణ వాడు. బ్రాహ్మణులు అంటే వేద పాండితులు అబద్ధం అబద్ధం ఆడని వారు కదా, పెళ్లి చేసేవారు. ఇద్దరి మధ్యలో ఇద్దరిలో సత్యం, ముగ్గురులో గవాయి. ఈ ముగ్గురులో మరి బ్రాహ్మణ వాడు ఉన్నాడు. అయ్యా బ్రాహ్మణ, దేవ బ్రాహ్మణ, మేము అన్నదమ్ములము ఈ యొక్క జూదములు వేశాను.
ఏంటి?
ఈ జూదములు ఎవరి జూదం గెలిచింది, ఎవరి జూదం ఓడిపోయింది? ఓడిన జూదాన్ని ఓడిందని చెప్పండి, గెలిచిన జూదాన్ని గెలిచిందని చెప్పండి. ఒకవేళ అబద్ధం ఆడి చెప్పినట్లయితే పత్రికాయ ప్రకారంగా నీ శిరస్సు పగిలి మరణమైతవయ్యా బ్రాహ్మణ.
అయినా నేను ఏమని వచ్చాను రాంగా? శంకరుడికి నాకు పందెమైంది. అతను ఆజ్ఞలో ఓడియపోతేనా తన ఆజ్ఞని ఉంటాను. ఒకవేళ ఓడిస్తే అతడు మొత్తం ఉన్న ఆస్తి అంతస్తులలో త్రినేత్రము ఒక గంట చేపిస్తాను, కలియుగం ఎలాంటి నడుస్తున్నా చూడండి అని అన్నాడు. కాబట్టి నా మహిమతోటి మరి నలమహారాజుదమే గెలిచాడు. కానీ ఈ పుష్పర మహారాజుదం ఓడింది. పాపం చిన్న పల్లెలు కథం అయితే ఈ పుష్పరుని అని నా మహిమతోటి మరి పుష్పర మహారాజుదం పైన వేశాను, నలమహారాజుదమే కిందకి వేశాను. అయ్యా నలమహారాజా, పాపం నీ జూదమే ఓడిపోయినాదయ్యా.
ఏమి
నలమహారాజుదమే గెలిచా, పుష్పర మహారాజుదమే గెలిచాది.
ఏమిటి బ్రాహ్మణయ్య నాదే గెలిచాడు కదా,
ఏ నీదే నీదే గెలిచింది, నీదే నీదే నీ నీదే గెలిచింది,
నా నా దూతమే గెలిచాడు కదా.
నీదే నీదే గెలిచింది, ఆయన ఓడిపోయింది.
అన్నయ్య నా దూతమే గెలిచాడు చూశావా?
అయ్యా మీరు మళ్ళా నా నా నేను వాళ్ళ ఎందుకయ్యా మీద మీరు పగలు వీళ్ళు ఎందుకయ్యా? మీరు అన్నదమ్ములు, మీరు ఇష్టం ఆడితే ఆడవచ్చు, లేకపోతే లేకపోతే ఎందుకు మళ్ళీ మీకు?
అయినా
నీవు దూతంలో అయిపోయావు. ఏమి నాకు ఓడుగా పందెంలో ఏమిస్తావు నీవు?
ఈ జూదానికి ఒక్క జూదానికి ఏం ఓడినవయ్యా?
అయినా నా జూదం అంటే అగ్నిలో వేస్తే కాలు, నీటిలో వేస్తే మునుగదు. ఎన్నడూ ఏ రోజు కూడా రారాని రాజులు వచ్చే ఓడిపోయినారు. ఎన్నడూ ఓడని జూదము ఈ రోజు జూదమోడి నాదా. ఓ బ్రాహ్మణయ్యా, ఈరోజు
ఆ ఓ బ్రాహ్మణయ్యా.
చిత్రమేమో నాకు తెలియాయే. ఓ బ్రాహ్మణయ్యా, చిత్రమే ఎన్నడూ ఏ రోజు జూదం ఓడలేదు. నేను మూడు జూదాలు వేస్తాను. మూడు జూదాల్లో నేను ఓడిపోయినా నా రాజ్యం ఉంట, నా దేశము, నా ఆస్తి అంతస్తు మొత్తం నీ వదిలిపెట్టి కట్టిన వస్త్రముతో పెట్టిన బొట్టుతో నా భార్య, నా పిల్లలు, నేను అడవికి వెళుతాను. అట్లాంటి సంతకం చేశాను, కాగితము రాసి సంతకం చేశాను. ఒకవేళ నువ్వు ఓడిపోతే, నీ ఒక్క జూదం ఓడిపోతే నేను అడవికి వెళ్ళాలి అని ఆ ప్రకారంగా రాశాను.
అవును
నాయన ఇదిగో ముందు జూదమునకు పద్దెనిమిది పరగణములు, నూట యాభై గ్రామములు ఈ ఫస్ట్ జూదమునకు ఓడారు.
సరేనయ్యా, మీ రాజులలో ఆడితే ఐదో జూదము, ఆడితే మూడో జూదం అంతే కదా. ఇప్పుడు ఈ జూదానికి ఒప్పుకున్నావు ఒకటి, ఇంకా రెండు జూదాలు నేను. ఈ రెండు జూదాలను ఆడతావా ఓడతావా? ఎందుకయ్యా మీ ఇద్దరికి తగాదలు?
బ్రాహ్మణ అయినా ఈ పుష్కరుడు నా కింద బతికినవాడు, నా వస్త్రం కట్టినవాడు, నా అన్నం తిన్నవాడు, నాకే పగస్తుడై నా పైకి వచ్చి నాతో జూదం ఆడుతున్నాడు. అయినా నా రాజ్యం ఉన్నా సరే, నా దేశం వెళ్ళినా, నా భుజకిరణములు మల్లు మాన్యములు ఇవన్నీ పోయినా సరే కానీ పుష్కరుణ్ణి ఓడించనే ఊరుకోను అని జూదము చేతబట్టి రెండో జూదంలో కూడా ఓడిస్తాను అని చెప్పని.
అన్నయ్య మళ్ళీ ఆడుతున్నావు చూద్దాము.
అవును,
శనిగురుడా?
ఏయ్! తాత నా పిక్కలు మాయం అవుతాయి,
పిక్కలు పిక్కలు.
పిక్కలు మాయం, బతుకు బస్ స్టాండ్.
బ్రాహ్మణయ్య, బ్రాహ్మణ తాత,
ఆ గట్ల తాత అంటారా తాత అంటారా?
తాతయ్య,
ఆ తాతయ్య నువ్వు చెవిట్లంజ కొడుకుని. చిన్నప్పుడు మా బాపమ్మ నాకు నూనె వేల ఉచ్చ వస్తుంది.
ఏ చెవుల మంచి, అందుకే తయారైన.
చెవుల
అయినా
అయినా నీవు ఒక రాజ్యము దేశము, నీ రాజ్యము దేశము ఓడావు, నీ రాజ్యము దేశము నాకు ఇచ్చావు, రాసిచ్చావు. ఈసారి ఓడితే ఏమిస్తావు? ఏడేడు మేడలు, ధనము, సొమ్ము, సువర్ణ పట్టా భూములు ఇవ్వలేదు.
ఫస్ట్ జూదమునకు
రాజ్యం దేశం ఇచ్చావు,
అవును, రెండో జూదమునకు ఓడిపోతే ఏడేడు మేడలు అంతాపురం మాలలు అవి వదులుతారు అని మరి రెండో జూదం కూడా చేతబట్టాను.
వదులుతావా?
జూదము చేతబట్టి జూదమును వేశాను.
రెండు చదివేశావు.
పుష్కరుని జూదం కూడా వేశాడు. రెండు జూదములు కళ మెలుగుకుంటూ అని చెప్పి రెండు జూదములు చూడు నేలపైన పడ్డావి. నేలపైన ఎప్పుడు పడ్డారు నాయనా పుష్కర, ఇప్పుడు కూడా అబద్ధం ఆడకుండా ఎవరి జూదం గెలిచింది, ఎవరి జూదం ఓడిపోయింది చెప్పండి.
అవునవును. అయినా తాతనాడు పగలున్నాయనే మనకు.
ఆ
మీరు పాపం అన్నదమ్ములు, మీ సొమ్ము నేను తిన్ననా, మీ బట్ట ఏమైనా కట్టినా, మీ ఒత్తిడి ఏమైనా తిన్ననా?
ఆ అబద్ధమైన కాదు. ఆ
అయినా నేను ఎందుకు ఇవన్నీ అన్ని మీ సొమ్ములు మీకే ఉంటున్నాయి. మీరు ఇంతవరకైనా ఏదో ఇక్కడ మీ ఇద్దరు సాక్ష్యం అన్నప్పుడు ఉంటానా?
ఆ అవునవును.
బ్రాహ్మణయ్య, ఎవరు గెలిచారో చూచి చెప్పండి.
నా మై రెండు జూదాలు చూడగానే నలమహారాజు జూదమే గెలిచాది, పుష్కర మహారాజు ఓడిపోయినాది.
నీవే గవాయి.
ఆ
ఓడిపోయిందని ఇప్పుడు అటు కత్తది మూడో కొడుకు.
ఆ
నా మహిమతోటి నలమహారాజు తమ కింద చేశాను, పుష్కర మహారాజు పైన చేశాను.
మాయ పాటి
అయ్యా నలమహారాజా, అయినా మీ జూదం ఓడిపోయినాది, పుష్కర మహారాజు గెలిచాది.
నాకు గెలిచాడు కదా, గెలిచాడు కదా.
మీది మీది ఎన్ని ఇక ఇకంచి ఈ పిచ్చలన్నీ నీకే,
ఏయ్ లక్షలు లక్షలు మేడలు నల్ల మహారాజా.
అన్ని నీకే పో. నిద్రపోయిన వాళ్ళందరూ లేపండి, నీళ్ళు వస్తా.
అయినా ఫస్ట్ జూదములో నేను రాజ్యం గెలిచాను.
నీళ్ళు వస్తా. లేదు
ఆహా, అయితే
నేను పుష్పరుణ్ణి కాదు, శనేశ్వరుణ్ణి.
ఏడు ఏడు మేడలైనా అంతపురము అమాలువైనా
ఏడు మేడలైనా అంతపురము మాలులైనా.
ఇక నాకు రాశీవము నల్ల మహారాజా. ఓడిపోయిన జూదములో నీ ఒక్క మేడలైనా, ఇగో నీ మేడలైనా ఓడిపోయావు. ఇక రాసివు రాసివు.
రెండో దూరానికి ఏముండవయ్యల్ల మహారాజా?
నాయనా పుష్కరా, రెండో జూదమునకు
మేడలు కాదు
పద్దెనిమిది ప్రాణములు నూట గ్రామంలో వదిలాను. ఫస్ట్ జూదమునకు, రెండో జూదమునకు ఏడేడు మేడలు వదిలాను.
ఆడతావా ఓడతావా నీ ఇష్టం.
ఇగో ఈ మేడలు కూడా ఈ విషదగ్గర పట్టణం ఇదంతా నీదేనయ్యా. ఇక రెండో జూదంలో కూడా ఓడిపోయాను.
మరి రెండు ఒక జూదము ఓడిపోయావు. ఇప్పటికైనా ఆడతావా ఓడతావా? సరే అంటుకుంటావా?
పుష్కర, ఈ యొక్క రఘువంశం రాజునైనా ఇచ్చి మిడిచేవాడిని, పెట్టి తిప్పేవాడిని కాదు. ఓడితే నా రాజ్యం ఓడాలి, ఓడితే నీవన్నా ఓడి నా కాళ్ళు పట్టుకోవాలి, కానీ నిన్ను వదలను.
మళ్ళీ జూదం ఆడతావా?
అవును,
మూడొక్క జూదము. మరి ఈ చివరి జూదము, ఈ చివరి జూదము ఓడిన సమయంలో మళ్ళీ నువ్వు దేనికి ఓడుకుంటావు?
ఈ మూడో జూదం నా జూదం అంటే అగ్ని వేస కాడదు, నీటిలో వేస మునగదు. ముప్పై మూడు సూరాకుల దేవస్థానము, అగ్నిదేవుడు, వాయుదేవుడు, యమధర్మరాజు, తపేశ్వరుడు, మునేశ్వరుడు, బలిదే నలమహారాజు జూదం అంటే మహా సత్యమంతులు, సద్గుణమంతులు, భక్తిపరులు అంటే తప్పనివాడు, పలుకుదే బొంకనివాడు. నలమహారాజు అనే జూదము ఎక్కడ కూడా ఓడిపోదని దేవతలే జయ కొట్టారు. నాకు దేవతలే మరి మెచ్చుకొని సప్పట్లు కొట్టారు. అలాంటి జూదము ఈ రోజు ఎందుకు ఓడుతున్నది అని ఆ జూదం మూడో జూదం కూడా ఓడిపోతే నాయన, మూడో జూదం ఓడిపోతే నా పైన భుజకిరీటములు, మల్లు మాన్యములు, ఇక ముందు జూదము రాజ్యం ఓడాను, రాజ్యం ఓడాను, రెండో జూదమునకు ఏడేడు మేడలు వదిలాను.
ఆ ఆ
ఈ మూడో జూదం ఓడిపోయినట్లయితే నా పైన భుజకిరీటములు, మల్లు మాన్యములు, రంగైన ములసిక్కు, బంగారు ములతాడు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వదిలిపెట్టి, ఎండి బంగారం వదిలిపెట్టి, కట్టు వస్త్రముతోని పెట్టిన బొట్టుతోటి నా భార్య దమయంతి, నా కొడుకు, నా బిడ్డ
ఆ
అయినా అందరము మేము అడవికి వెళ్ళుదామయ్యా బ్రాహ్మణ.
అయినా ఇవే నాతో నీవు చివరిసారిగా జూదమోడిపోతే ధనము సొమ్ము సంబంధము అన్ని ఇచ్చి పట్టు వస్త్రంతో పట్టు వస్త్రముతో నీ యొక్క భార్య తీసుకొని నీ యొక్క పిల్లలు తీసుకొని నీవు ఈ రాజ్యములో ఉండకుంటూ ఎక్కడికైనా ఏ దేశమైనా వెళ్ళిపోవాలి నీవు అని అన్న తమ్ములు ఎదురమైన మళ్ళీ దూదమైన కానీ పడదామే దూతము వాడే రాము రామే రామ రామ పడదాము దూతము వాడే పడదాము దూతము వాడే రగరగ దూతము వాడే అన్న చేత పడగ తమ్ముడు చేత పడగ రగరగ దూతము ఆడుతూ ఉంటే ఆ రయ్యి రయ్యి దూతమేమి రయ్యి రయ్యి దూతమేమి
ఆ రామ రామ
మరి ఆ రగరగరగరగ జూదము వాడాము.
పుష్యుడు జూదం వేసిండు. మరి నేను మూడో జూదం కూడా మరి వేస్తామంటే కాళ్ళు నా కాళ్ళు వడిపడతాయి ఉన్నాయి,
నువ్వు దూతలేవు.
చేతులు కాళ్ళు చేతులు గడగడ వణుకుచున్నారు. చిత్రమేమో తెలియదాయేనమ్మా ఓ తల్లులారా, ఈ మూడో జూదం ఓడిపోతే నా భార్య పిల్లలు మేము అడవి వెళ్ళే ప్రాప్తం వస్తుంది. అయినా ఒక మాట అయ్యా, అయ్యా నా పైన దయ ఉంచరాదో బ్రాహ్మణ, అయ్యా నా పైన నన్ను నమ్ముకున్న నా సతి నా భర్తే దవ్యం భర్తే భాగ్యం అని చెప్పి నమ్ముకుని వచ్చినాను. నా చివరి జూదం కాబట్టి నా భార్య వద్దకు వెళ్ళి, దమయంతి నేను చివరి జూదం ఓ చివరి జూదం ఆడుతున్నాను, రెండు జూదంలు ఓడిపోయాను, ఇది చివరి జూదం అని చెప్పి దమయంతితోని చెప్పి వస్తాను బ్రాహ్మణ. దమయంతి అయ్య దమయంతి తోటి అడిగి వస్తాను బ్రాహ్మణ.
అయితే దమయంతి ఎవరంటే ధముకుని వరములో పుట్టాది.
నా మధురమ ఆహా
దేవలోకములో ఉండే దమయంతి దేవుణ్ణి పెళ్ళాడేదే ఉండే.
ఆ
ఈ నరుని పెళ్ళాడేది కాబట్టి ఒకవేళ నేను మా రూపంగా బ్రాహ్మణే నేను వేషం వేసుకొని వచ్చిన,
ఆ
నేను శనేశ్వరుని దమయంతి ఒకవేళ వచ్చి నన్ను గుర్తుపట్టదా?
ఆహా
ఆ అమ్మాయి నుదుడు పద్మరేఖ ఉంటుంది.
ఆ.
ఒకవేళ అమ్మాయికి సృష్టించి గుర్తుపడితే నాకు శాపం పెడితే నేను నల్లు నల్ల కట్టుబాటు అవుతాను కదా.
నా శాపం పెడతా.
మరి ఎందుకు ఇదంతా? ఏదో ఆయనకి ఎగేది చెప్తా. ఎవరికి? పుష్పరునికి. తామిరిక ముడి కింద మంట పెడితే అది ఇట్లా ఊపుతుంది. నేను కట్టాను ముడి కింద మంట పెడితే ఇట్లా ఊపుతుంది. ఈశ్వరా,
ఏమిటి తాతయ్య?
ఇప్పుడు దమయంతి వద్దకు వెళుతున్నాను.
ఆ.
ఒరేయ్ నలమహారాజా, నీ వస్త్రం ఎవరు కట్టారు? నీ అన్నం ఎవరు తిన్నారు?
ఆడమైతే.
అయినా అడ్డబట్టగా ఆల్సినితోటి నీవు పోయి అమ్మాయితో హాగ్నిసుకుని వచ్చేవాడు నువ్వు మొగోడవా? అను అను ఏంగా నేనున్నా, నేను బుద్ధవంతుని, బుద్ధిమంతుని, నేను బుద్ధిమంతుని ఉన్నా.
బుద్ధిమంతుడు నువ్వు. అట్లా కలవంటావా?
అట్నే అను, ఏం కాదు.
ఏం కాదు, నువ్వు ఉన్నావు, నా వెనక నువ్వే ఉన్నావు.
ఆ నేను గుణవంతుని, నేనే తుమ్మైంది అయినా దాని కింద లేవు దిగుతాయి.
ఏమైనా నీ ఉన్నవల్ల నాకు ధైర్యం.
అది అవి అట్లా అన్నిటికీ నేనే ఉన్నా అనుకోని నేనే.
నల్ల మహారాజా, నల్ల చక్రవర్తి మహారాజా, మగ.